కడుపు నిండిన వాడికి అన్నం, సముద్రంలో కురిసిన వర్షం, ధనవంతుడికి ఇచ్చిన బహుమానం, పగలు వెలుగుతున్న దీపం, బంధనాలు లేని బంధం, అసమర్థులతో వ్యాపారం, హద్దులు లేని స్నేహం, నిజాయితీ లేని ప్రేమ వ్యర్థం. స్వార్థాన్ని వదిలి మనస్ఫూర్తిగా సాయం చెయ్యి. మంచి నీ తోడై వచ్చేస్తుంది. అందమైన వారు అడుగడుగునా ఉంటారు. కానీ అందమైన మనసున్నవారు మాత్రం అరుదుగా ఉంటారు. ప్రపంచం నీ గురించి ఏమంటుందో వదిలెయ్. ఎందుకంటే అది ఎప్పుడూ ఎవరో ఒకరిని నిందిస్తూ ఉంటుంది. నేటి మనిషి నివసించే ఇంటిని మారుస్తాడు. నడుపుతున్న వాహనాన్ని మారుస్తాడు. మాట్లాడుతున్న ఫోను మారుస్తాడు. చివరికి స్నేహితులను మారుస్తాడు. అయినా దుఃఖంలోనే ఉంటాడు. ఎందుకంటే తనని తాను మార్చుకోడు కాబట్టి. పడిపోతే పగిలిపోయే ఫోన్కే ఎంతో విలువ ఇస్తున్నాం. అలాంటిది జీవితాంతం మనతో ఉండే బంధాలకు ఇంకా ఎంత విలువ ఇవ్వాలి? చిన్న చిన్న కారణాలతో బంధాలను దూరం చేసుకోకండి.